రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శుభవార్తనైతే అందించింది. స్వయం ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ చేస్తూ ట్రైనింగ్ కూడా ఇవ్వనుంది. సో ఈ పథకం మనకి ఎప్పుడు ప్రారంభమవుతుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అయ్యామా లేదని ఎలా తెలుస్తుంది, అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి, సెలెక్ట్ అయిన తర్వాత మనకి ట్రైనింగ్ అనేది ఎక్కడ ఉంటుంది, ట్రైనింగ్ ప్రోగ్రామ్ లో ఏం నేర్పిస్తారు, ట్రైనింగ్ పూర్తయిన తర్వాత కుట్టు మిషన్లు ఎలా ఇస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చూద్దాం. Welcome to Telugu Helper YouTube channel. First time మన ఛానల్ మీరు విజిట్ చేసినట్టయితే ఒక్కసారి మన ఛానల్లో ఉన్న ఓల్డ్ వీడియోస్ చూడండి. డెఫినెట్ గా ఈ యొక్క వీడియోస్ మీ రెగ్యులర్ లైఫ్ లో యూజ్ అవుతాయి అనుకుంటే మాత్రం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి రాష్ట్రంలో ఉన్న బీసీ మరియు ఈడబ్ల్యూఎస్ కులాలకు చెందినటువంటి ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా దరఖాస్తుకు అవకాశం అయితే ఇవ్వనుంది. సో ఈ దీనికి సంబంధించి మనకి దరఖాస్తులు ఎక్కడ తీసుకుంటారు అంటే రాష్ట్రంలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క దరఖాస్తులు అయితే తీసుకుంటారండి. ఈ వీడియో రికార్డింగ్ టైంకి ఇంకా ఆప్షన్ అయితే ఓపెన్ అవ్వలేదు. ఆప్షన్ ఓపెన్ అయిన వెంటనే మన యొక్క Telugu Helper WhatsApp channel, Telugu Helper Telegram వాడేవారికి Telugu Helper Telegram channel links అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆ లింక్స్ ఓపెన్ చేసి ఛానల్లో Join అయినట్టయితే వీడియో రూపంలో కాకుండా అప్లికేషన్స్ ఓపెన్ అయిన వెంటనే ఏ డాక్యుమెంట్స్ అవసరం ఉంటుంది, ఎప్పటి నుంచి మనకి అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఎండ్ అవుతుంది అనే వివరాలు అనేవి మీకు అందులో పోస్ట్ చేస్తూ ఉంటాము. మార్చి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున అదేనండి అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ప్రారంభమైతే అవనుందండి. సో ఆ రోజు నుంచి మనకి శిక్షణలు అనేవి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఈ లోపే మనకి ఎవరైతే అప్లికేషన్ సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా? ముందుగా చూసుకున్నట్టయితే మీకు ఓన్లీ బీసీ అండ్ ఈడబ్ల్యూసీ వాళ్ళకైనా రిమైనింగ్ వారికి లేదా అంటే వారికి కూడా వీరికి పూర్తయిన వెంటనే ప్రభుత్వం అయితే వారిని కూడా కన్సిడర్ చేసి వారికి కూడా ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ శిక్షణ కూడా ఇవ్వనుందండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలకు గాను నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ప్రస్తుతానికి మొదటి విడత కింద అరవై నియోజకవర్గాల్లో ఉన్నటువంటి మహిళలకు అప్లికేషన్ ఆప్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల అప్లికేషన్లను యాక్సెప్ట్ చేసి మూడు వేల మిషన్లు అనేవి పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఈ ఇయర్కి గాను రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో అరవై నియోజకవర్గాలు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇంకొక అరవై నియోజకవర్గాలు, ఆ తర్వాత రిమైనింగ్ మిగిలిన నియోజకవర్గాలకి అప్లికేషన్కి అయితే ఆప్షన్ ఓపెన్ చేయడం అయితే జరుగుతుంది. ఇన్ కేస్ ఇప్పుడే అందరూ అప్లికేషన్ చేసుకున్నారనుకోండి, ప్రస్తుతం ఏదైతే శాచురేటెడ్ లిమిట్లో ఉంటుందో వారిని సెలెక్ట్ చేసి రిమైనింగ్ మిగిలిపోయిన వారికి నెక్స్ట్ ఇయర్ హై ప్రియారిటీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకోండి. శిక్షణ అంటే మనకి ఈ యొక్క పథకం అనేది రెండు వేల పంతొమ్మిది ముందు కూడా ఉండేదండి. అప్పుల్లో మనకి శిక్షణ అనేది I mean ఎవరైతే అప్లై చేసుకొని సెలెక్ట్ అవుతారో వారి శిక్షణ అయితే ఉంటుందండి. I mean training అయితే ఉంటుంది. ట్రైనింగ్ అనేది అప్పుల్లో మనకి జిల్లా కేంద్రాలు ఉండేది కాబట్టి చాలా మంది సెలెక్ట్ అయినట్టు కూడా అయినప్పటికీ కూడా వెళ్ళేవారు కాదనమాట. సో దాన్ని ప్రభుత్వం కన్సిడర్ చేసి ఇప్పుడు నియోజకవర్గ స్థాయిలోనే నియోజకవర్గంలో ఉన్న ముఖ్యమైన మండల కేంద్రాల్లోనే మనకి తొమ్మిది ఎనిమిది నుంచి తొమ్మిది కేంద్రాలను సెలెక్ట్ చేసి అక్కడ ట్రైనింగ్ అయితే ఇవ్వనుందనమాట. ఓకేనా? సో ముందుగా అప్లికేషన్ డేట్ ఓపెన్ అయిన వెంటనే మీకు చెప్పిన ఏదైతే WhatsApp Channel, Telegram ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. అప్లై చేస్తున్న తర్వాత సెలెక్ట్ అయ్యారని చెప్పేసి మీకైతే ఏదైనా ఫోన్ కాల్ త్రూగా కానీ లేదా మీకు వచ్చి ఇంటిమేషన్ లెటర్ త్రూగా కానీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి శిక్షణా కేంద్రాలకు సంబంధించి గుర్తింపు ప్రక్రియ ఆల్రెడీ జరిగిపోయింది. ఎవరైతే శిక్షణనిస్తారో వారిని కూడా కాంట్రాక్ట్ బేసిస్ మీద వారికి కూడా తీసుకోవడం అయితే ప్రాసెస్ కూడా పూర్తి అవడం అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి ఎవరైతే శిక్షణకు వెళ్తారో, సెలెక్ట్ అయిన వారు శిక్షణకు వెళ్తారో వారికి మొబైల్ యాప్ ద్వారా అటెండెన్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. ఎవరికైతే అటెండెన్స్ అనేది సెవెంటీ పర్సెంటేజ్ కన్నా తక్కువ ఉంటుందో వారికి కుట్టు మిషన్ల పంపిణీలో తక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎవరైతే డెబ్బై శాతం కన్నా ఎక్కువ హాజరు నమోదు చేస్తారో, అంటే వంద రోజుల్లో మినిమం మినిమంలో మినిమం డెబ్బై కన్నా ఎక్కువ రోజులు అయితే ఆ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రామ్కు, శిక్షణా కార్యక్రమానికి అటెండ్ అయితే అవ్వాలండి. ఆ శిక్షణా కార్యక్రమంలో ఎలా ఉంటుందిరా అంటే మీరు డబ్బులు ఇచ్చి బయట ప్రైవేట్గా ఏదైతే కుట్టు మిషన్ సంబంధించి నేర్చుకుంటారో అదే విధంగా మనకి అక్కడ కూడా ప్రాక్టికల్గా మిషన్ మీదే వర్క్ అయితే నేర్పించడం అయితే జరుగుతుంది. సో మనకి టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ పెడితే మ్యాక్సిమం అంటే తెలుసుకోలేరని చెప్పేసి ప్రభుత్వం మినిమంలో మినిమం నైంటీ డేస్ పెట్టినట్టయితే ఆ యొక్క వర్క్కి సంబంధించి కంప్లీట్ నాలెడ్జ్ గెయిన్ చేస్తారని చెప్పేసి అప్ టు నైంటీ డేస్ అయితే మనకి ట్రైనింగ్ ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? నెక్స్ట్ మనకి ఇది చూసుకున్నట్టయితే మనకి ఫస్ట్ ఫేజ్ కింద బీసీ మహిళలకు ఎంతమంది అంటే నలభై ఆరు వేల నలభై నాలుగు మందికి, అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ మహిళలు మనకి యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై ఐదు మందికి ఈ యొక్క పథకం ద్వారా ఫస్ట్ ఫేజ్ కింద సెలెక్ట్ చేసి వారికి శిక్షణ ఇచ్చి శిక్షణ పూర్తయిన తర్వాత మనకి కుట్టు మిషన్ల పంపిణీ అనేది చేయడం అయితే జరుగుతుందండి. ఓకేనా? నెక్స్ట్ దీనికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే రెండు వే రెండు వందల యాభై ఐదు కోట్ల మనకి నగదు కూడా బడ్జెట్ రూపంలో విడుదల చేయడం అయితే జరిగింది. ఈ యొక్క శిక్షణ కార్యక్రమానికి, అదేవిధంగా కుట్టు మిషన్ల పంపిణీకి, వీటన్నిటికీ వీటన్నిటికీ ఎక్స్పెండిచర్ కింద రెండు వందల యాభై ఐదు కోట్లు విడుదల చేయడం కూడా జరిగిందనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్టయితే అప్లై చేసుకునేటప్పుడు గ్రామ వార్డు సచివాలయాలు అప్లై చేసుకోవాలి కదండి. ఆప్షన్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పటికీ డాక్యుమెంట్స్ ఏం రెడీ చేసుకోవాలంటే బేసిక్ థింగ్స్ అండి. దీనికి సంబంధించి వయసు అనేది మనకి maximum twenty to forty years consider చేసే అవకాశం అయితే ఉంది. సో దానికి సంబంధించి డెడికేటెడ్గా పోస్ట్ కూడా మనకు ఉందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి ఆ పోస్ట్ అయితే ఓపెన్ చేయండి. ఓకేనా? ఓపెన్ చేసినట్టయితే మీకు ఏదైనా అప్డేట్స్ ఉన్నా అందులో కూడా అప్డేట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఏజ్ అనేది ట్వంటీ టు ఫార్టీ ఇయర్స్ అయితే ఉండాలి మ్యాక్సిమం, మనకు అది కన్సిడర్ చేసే అవకాశం అయితే ఉంది. దాంతోపాటు తెల్ల రేషన్ కార్డు అయితే పేరు నమోదై ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి. కుల బేస్ మీద ఉంటుంది కాబట్టి క్యాస్ట్ బేస్ మీద మనకి బీసీ ఈడబ్ల్యూఎస్ ప్రస్తుతం ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి Caste Certificate ఉండాలి, ఆదాయం సర్టిఫికేట్ కూడా ఉంటే మంచిది అనమాట. ఓకేనా? నెక్స్ట్ పని చేస్తున్న మొబైల్ నెంబరు ఇవన్నీ ఉన్నట్టయితే బ్యాంక్ పాస్బుక్, అదేవిధంగా మనకి పాస్పోర్ట్ సైజ్ ఫోటో అడిగే అవకాశం అయితే ఉందండి. ఇవన్నీ కూడా రెడీ చేసుకొని మీరు అప్లికేషన్ డేట్ ఎప్పుడైతే ఆన్లైన్లో ఓపెన్ అవుతుందో, I mean సచివాలయాల్లో కానీ లేదా ఇంకేదైనా మనకి సచివాలయం కానీ ఇంకెక్కడైనా ఆప్షన్స్ ఓపెన్ అయ్యాయంటే వెంటనే మీకు టెలిగ్రామ్ అండ్ WhatsApp Channel తెలియజేస్తామండి. సో ఆ టైంలో మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకున్నట్టయితే మీకు ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఓకేనా? సో ఈ విధంగా గైడ్ లైన్స్ అయితే ప్రస్తుతం చెప్పినటువంటి గైడ్ లైన్స్ అయితే ఓపెన్ అవ్వడం అయితే జరిగింది, I mean release చేయడం అయితే జరిగిందండి ప్రభుత్వం ద్వారా. ఇంకా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా ఈ యొక్క ఛానల్లోనే మీకు రెగ్యులర్గా వీడియోస్ రూపంలో కానీ లేదా షార్ట్స్ రూపంలో పోస్ట్ చేస్తూ ఉంటామన్నమాట. సో మీకు ఏదైనా డౌట్ ఉందంటే ఈ టాపిక్ మీద, ఈ వీడియో మీద డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ప్రతి కామెంట్కి కొంత లేట్ అయినా సరే రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది, ఓకేనా? సో వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క వీడియోని అవసరం అనుకున్న వారికి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే షేర్ చేసినట్టయితే రేపన్న రోజు ఏ అప్డేట్స్ ఉన్నా వాళ్ళకి ఇది చాలా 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 ఇంపార్టెంట్ అవుతుంది అనమాట, ఓకేనా? సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you. జై.